ఎంతమందికి ఇష్టమే మాట? అది గొప్ప భాగ్యం అటండి. నీకు పెద్ద బెంచ్ కార్లు నాలుగు ఉన్నదానికంటే చురుగ్గా ఉండటం పెద్ద గ్రేట్ అట. బెంచ్ కారు అయినా అర్థమవుతుందా? అనుకున్న పని చేయదేమో కానీ వేగవంతంగా వెళ్ళకపోవచ్చు కొన్నిసార్లు రోడ్లు బాగోక. ఫ్లైట్లు కూడా వాతావరణం బాగోకపోతే కానీ నీలో ఉన్న చురుకుదనం అనుకున్న పని వెంటనే చేయిస్తుంది. హల్లెలూయా. ఈ భూమి మీద భాగ్యవంతులు వేరు, గొప్ప భాగ్యవంతులు. గొప్ప భాగ్యవంతులు ఎవర్రా అంటే చురుగ్గా ఉండేవాళ్ళు. లార్డ్. నేనేమంటానంటే మనం భక్తి జీవితంలో ఎదుగుతున్న కొద్దీ అండి, తప్పుగా అనుకోకండి, ఇది నిజం. నీ సమయం దేవునికి ఇంకా ఎక్కువ ఇవ్వడం, మీ ఆలోచన దేవుని యొక్క వాక్యానికి ఎక్కువ ఇవ్వడం, ప్రార్థన కోసం టైం ఎక్కువ ఇవ్వడం, మంచి విషయాలు నలుగురు చెప్పడానికి సమయం ఎక్కువ ఇవ్వడం. భక్తి పెరిగే కొద్దీ ఇవి పెరుగుతాయి.